Good evening sir.
మీ అమ్మాయి గురించి ప్రాబ్లం లేదు.
అవును సార్, వాళ్ళ అమ్మ పోలిక, వెరీ బ్రిలియంట్.
మీ అబ్బాయి సంగ
ఒక్క నిమిషం సార్. హలో, అక్క. అయ్యయ్యో, కాకరకాయ పచ్చడి స్టాక్ అయిపోయింది, దొండకాయ పచ్చడి పంపించరా? కొంచెం అడ్జస్ట్ చేసుకోక అక్క, అక్క ప్లీజ్ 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 అక్క, ప్లీజ్ అక్క.
Mister Subrahmanyam, be serious.
అక్క తర్వాత మాట్లాడతానే. Sorry sir, business call.
Your son is very poor in studies.
అదేంటి సార్, ఇప్పుడు దాకా అన్ని క్లాసులో పాస్ అవుతున్నాడే?
మేము ఏ స్టూడెంట్స్ని ఫెయిల్ చేయం, అందుకని అలా పాస్ అవుతూ వచ్చాడు. పబ్లిక్ ఎగ్జామ్లో అలా కుదరదు కదా.
కానీ మా అబ్బాయి మంచోడు సార్.
చెప్పారు. క్లాస్లో దేని మీద ఫోకస్ లేదు, ఏ స్పెషల్ క్లాస్కి అటెండ్ కాడు. ఎప్పుడు చూసినా క్రికెట్ ప్రాక్టీస్ అంటూ పారిపోతూ ఉంటాడు. వాడు చేసే ఘనకార్యం వల్ల ఒకటే, టీచర్స్ని ఏడిపించడం. ఓ చదువు లేదు, డిసిప్లిన్ లేదు. అలాంటప్పుడు స్కూల్కి పంపించడం ఎందుకు? ఇలా అయితే బాగుపడడం కష్టం. Next year public exams, this is the first and last warning. Improvement లేకపోతే సివియర్ యాక్షన్ తీసుకుంటాం. అంటే టెన్త్కి పంపించడం కుదరదు, నైన్త్లోనే ఉంచేస్తాం.
అయ్యయ్యో సార్ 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 అలాంటి పని చేయకండి సార్. సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, క్రికెట్ మొత్తం ఆపేస్తాను సార్ ఆయన్ని. సార్ సార్ ట్యూషన్లో పెడతాను సార్, చదువుతాడు చూడండి సార్. ఈసారి ర్యాంక్ డెఫినెట్గా తీ.
ఇంకా మీరు ఫీజు కట్టలేదు, వెళ్ళి కట్టండి.
Okay sir. Karthik ఇట్రా.
వావ్, చెప్పనా?
రే కార్తీక్, ప్రిన్సిపల్ చాలా సీరియస్గా ఉన్నారా, నీ గురించే కంప్లైంట్స్. నువ్వు ఈసారి ఎగ్జామ్ పాస్ అవ్వకపోతే టెన్త్కి పంపరంట, నైన్త్లోనే ఉంచేస్తారంట.
Yes, four. Wow, great shot రా.
రే రే, నేను ఇక్కడ అరుస్తుంటే నేను మాట్లాడే అర్థం కావట్లేదా నీకు?
ఆయన అలా చెప్తుంటా నాన్న.
అలా అంటావేంట్రా? రే, ఆయన నిన్ను టెన్త్కి పంపరంట, నైన్త్లోనే ఉంచుతారంట, భయం లేదా నీకు? నేను ఇక్కడ వణుకుతుంటే నువ్వు ఇక్కడ క్రికెట్ ఆడుతుంటే ఆయన ఫుట్బాల్ ఆడాడు అక్కడ.
అంత చిన్న రూమ్లో ఫుట్బాల్ ఎలా ఆడాను నాన్న?
నోరు ముయ్యి. ఎప్పుడు చూసినా క్రికెట్ ఆడా నీకు చదువు వద్దా?
బట్ క్రికెట్లో నా బ్యాటింగ్ యావరేజ్ ఫార్టీ ఫైవ్ నాన్న.
రే, మ్యాథ్స్లో థర్టీ ఫైవ్ తెచ్చుకోరా చాలు. ఇదిగో చూడు, నిన్ను క్రికెట్ ఆడొద్దనట్లేదు, అదే ఇంట్రెస్ట్ చదువు మీద కూడా ఉండాలి కదా. క్రికెట్ కేంట్రా, ఎప్పుడైనా ఆడొచ్చు, ఏజ్ లేదు. కానీ చదువు ఇప్పుడే చదవాలి.
ఎవరు చెప్పారు సార్ మీకు క్రికెట్ ఏజ్ లేదని? అది కూడా ఈ ఏజ్లోనే ఆడాలి. మాట్లాడడం అయిపోయిందా?
ఇంకా ఉంది సార్,
ఎంతసేపు పడుతుంది?
మార్చి వరకు అవుతుంది సార్.
ఇంకో ఐదు ఓవర్స్ ఉన్నాయి, అదైన తర్వాత మాట్లాడొచ్చు.
అదే చెప్తున్నాను సార్, ఎగ్జామ్ అయ్యాక ఏప్రిల్లో పంపిస్తాను. ఐదు కాదు యాభై ఓవర్లు ఆడించండి ప్లీజ్.
ఏం జోక్ చేస్తున్నారా? జనవరిలో మ్యాచ్ ఉంది సార్.
వీడికి లెక్కలో సింగిల్ డిజిట్ కూడా రావట్లేదు సార్. రే నువ్వు వెళ్ళి బ్యాక్ తీసుకురా, వెళ్ళు. Sir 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 please please. ఇక్కడ చూడండి సార్, ఇది మామిడికాయ పచ్చడి, చేయడానికి మూడు గంటలు పడుతుంది, అమ్మితే యాభై రూపాయలు వస్తుంది, నేను గ్యారంటీ. వీడిని ఇక్కడ వదిలేస్తాను సార్, జనవరి దాకా. స్టేట్ టీంలో ఛాన్స్ దొరుకుతుందా సార్? మీరు గ్యారంటీనా సార్? ఏం సార్ ఇది తడి చేయి తగిలితే తప్ప పాడబోదు, సంవత్సరం ఉంటుంది, నేను గ్యారంటీ. మీరు గ్యారంటీ ఇవ్వగలరా? వాడిని ఇక్కడే వదిలేసి వెళ్తాను. రే
రే Karthik,
రా sir, please sir, please please. ఎక్కు చాలా బ్రైట్ స్టూడెంట్ సార్. మ్యాథ్స్లో మాత్రమే కొంచెం వీకు, మీరే చూసుకోవాలి.
Okay, don't worry, will take care of him.
Thank you sir.
Babu, go inside, sit in class. వెళ్ళి కూర్చోమ్మా.
వెళ్ళరా వెళ్ళరా వెళ్ళు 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 వెళ్ళు. ఇంకో one అవర్లో వచ్చి తీసుకెళ్తాను sir.
Okay, it's all right sir.
Thank you sir, thank you. మా వాడు వెరీ బ్రైట్ స్టూడెంట్ మేడం. ఈ ఫిజిక్స్లో మాత్రమే కొంచెం వీకు. ఇప్పుడు మీరు ఉన్నారుగా, ఏం ప్రాబ్లం లేదు.
నేను చూసుకుంటాను, you don't worry.
Thank thank you thank you thank you. తర్వాత మామిడికాయ పచ్చడి బాగుంటుంది.
వద్దండి,
లేదు మీరు ట్రై చేయాలి. మీరు చూడండి.
thank you.
కూర్చోరా, కూర్చో కూర్చో కూర్చో. Thank you madam, thank you very much.
Thank you. What's your name?
My name is Karthik.
What's your problem in physics?
అర్థం కావట్లేదు మ్యామ్.
అనయ్య, రేపటి నుంచి ఉదయాన్నే లేవాలి. సిక్స్ ఓ క్లాక్కి మ్యాథ్స్ ట్యూషన్, అటు నుంచి అటే స్కూల్కి, సాయంత్రం స్కూల్లోనే స్పెషల్ క్లాస్, అక్కడి నుంచి నేరుగా ఫిజిక్స్ ట్యూషన్, ఎయిట్ ఓ క్లాక్కి సముద్రం అంకల్ తెలుగు నేర్పిస్తారు.
మరి నేను క్రికెట్ ఎప్పుడు ఆడాలి?
ఎగ్జామ్కి ఒక్క నెలే ఉందన్నయ్య, టైం లేదు. పాపం నాన్న, నువ్వు బాగా చదివి మంచి పేరు తెచ్చుకోవాలనే కదా నాన్న కష్టపడుతున్నాడు. ట్రై చేస్తే ఈజీగా చదవచ్చు, ట్యూషన్కి వెళ్తే ఇంకా ఈజీ. నేను కూడా నీకు హెల్ప్ చేస్తానయ్యా.
మ్మ్. సరే,
ఏ కార్తీక్, సండే రోజు చదివేంట్రా?
ఆ, మీ ఫ్రెండ్ హిట్లర్ ఉన్నాడు కదా, ఆయన అడగండి.
ఎన్నిసార్లు చెప్పాను మీకు ఫోకస్ లో ఉండాలని? క్రికెట్ ఆడుతున్నారా, తమాషా చేస్తున్నారా? Be serious. సరదా అయిపోయింది అందరికీ. ఎన్నిసార్లు చెప్పాను బాల్ మీద ఫోకస్ చేయమని, మైండ్ ఎక్కడో పెట్టు. ఏ మీరు ప్రాక్టీస్ చేయండి, నేను ఇప్పుడే వస్తాను.
Hello sir, ఈ నెల మీ ఫీజు ఇద్దామని వచ్చాను.
కార్తీక్ కోచింగ్ ఇవ్వడమే నా ఫీజు, అది వదిలేయండి. కార్తీక్ ఐదు రోజులుగా కనపడడం లేదే. డిస్ట్రిక్ట్ లెవెల్ మ్యాచ్ ఉంది, ప్రాక్టీస్ అవసరం. తన ఒంట్లో బాగాలేకపోయినా వచ్చేవాడే. What happen to him?
అదే వాడికి నెక్స్ట్ ఇయర్ పబ్లిక్ ఎగ్జాము, అందుకే కార్తీక్ ఇంకా క్రికెట్ ఆడడానికి రాడు
అయితే are you mad? He's more a sports guy than a regular student. వెంటనే ప్రాక్టీస్ పంపించండి.
సార్. వాడు స్కూల్ బుక్స్తో కూడా క్రికెట్ ఆడుతున్నాడు సార్. ఇక చాలు సార్, చాలా కష్టపడి ప్రిన్సిపల్ దగ్గర టైం తీసుకున్నాను. ఇప్పుడే వాడిని ట్యూషన్లో చేర్చాను.
కార్తీక్ ఇష్టమైన క్రికెట్ వద్దని, ఇష్టం లేని చదువుని ఫోర్స్ చేస్తే బుర్రకేం ఎక్కదు. నీ కొడుక్కి క్రికెట్ అంటే ప్రాణం. అతని ప్రతిభను గుర్తించండి. నేను ఎంతో మందికి కోచింగ్ ఇచ్చాను. నేను చెప్తున్నాను sir, he such a super player.
నేను ఒప్పుకుంటాను sir, Karthik super player, cricket super game. కానీ నేను ఒక సాధారణమైన క్లర్క్. ఇవన్నీ మాకు సరిపడవు సార్. వాడు క్రికెట్లో తెచ్చుకునే రన్స్ కన్నా చదువులో తెచ్చుకునే మార్క్సే ముఖ్యం సార్.
మీరు నేను చెప్పింది అర్థం చేసుకోవట్లేదు.
సార్ ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకోండి సార్. వాడికి క్రికెట్ కాదు, చదువు ముఖ్యం. జీవితంలో గెలిచినా పర్వాలేదు, ఓడిపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళకి క్రికెట్ ఓకే సార్. కానీ నా కొడుకు ఓడిపోకూడదు సార్. ఇంకొన్నాళ్ళు వాడి క్రికెట్ వద్దు సార్, ప్లీజ్ ప్లీజ్.
రై, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా మీకు?
హలో,
నల్లిని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
కొంచెం మాట్లాడాలి, వెంటనే మా ఇంటికి రండి.
ఏదైనా ఫోన్లోనే చెప్పండి ప్లీజ్.
కావేరి ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది, త్వరగా రండి.
కావేరి బయటకు రామా.
లోపలికి రండి.
కావేరి బయటికి రా.
స్కూల్ నుంచి కడుపులో నొప్పున వచ్చేసింది.
ఏమైంది?
మంచి విషయమే, రండి.
నీ కొడుక్కి చదువు రాదు అని చెప్తే అర్థం చేసుకోరేంటి? రాను రాను రాజుగారు గుర్రం గాడిదైనట్టు క్రితంసారి కన్నా ఈసారి మరీ అధ్వానం.
మేము ఎంతో ట్రై చేసామండి సార్. వీడు సెవెంటీన్ టేబుల్ కూడా కరెక్ట్గా చెప్పలేడు, రెండు పేజీలు కూడా కంఠస్థం చేయలేడు వీడు. అలాంటిది ఫుల్ పుస్తకం చదివి ఎలా ఎగ్జామ్ రాస్తాడు అనుకుంటున్నారు? వీడు పనికిరాడు సార్.
బాగా చదివేవాడే సార్. వాళ్ళ అమ్మ పోయిన తర్వాత నేనే బాగా చూసుకోలేకపోయాను. కొంచెం శ్రద్ధగా చెప్పిస్తే టాప్కి వచ్చేస్తారు సార్, టాప్.
తల్లిదండ్రులందరికీ తమ పిల్లలు అబ్దుల్ కలాంలే. మూడు రోజులు క్యూలో నిలబడి అప్లికేషన్ తీసుకున్నప్పుడు ఇది మంచి స్కూలు. మీ వాడు సరిగ్గా చదవట్లేదు అంటే చెడ్డ స్కూల్. పైగా శ్రద్ధగా చదివించట్లేదు మాకు అడ్వైజులు.
అయ్యయ్యో, నేను స్కూల్ గురించి తప్పుగా అనట్లేదు సార్. మిగతా తల్లిదండ్రులాగా నేనే దగ్గరుండి చదివించలేకపోతున్నాను. తప్పు నాదే సార్, తప్పు నాదే. ఇప్పుడు ట్యూషన్లో జాయిన్ చేశాను సార్, ట్రై చేస్తున్నాడు. ఇంకొంచెం టైం ఇవ్వండి సార్, ఇంకొంచెం టైం.
మిస్టర్ సుబ్రహ్మణ్యం, మీకు రెండే ఆప్షన్స్. మా అబ్బాయికి పర్సంటేజ్ రావట్లేదు కాబట్టి నైన్త్లోనే ఉంచండి అని లెటర్ రాసిస్తే వాడు ఈ స్కూల్లో చదవచ్చు. లేదా టీసీలో పాస్ అని రాసిస్తాం, వేరే స్కూల్లో ట్రై చేసుకోండి. తొందరగా డెసిషన్ చెప్పండి, మాకు టైం లేదు. Don't waste our time.
Sir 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 నా బిడ్డ జీవితం సార్. అలా సడన్గా డిసిజన్ తీసుకోకండి సార్, వాటిని ఫెయిల్ చేయకండి సార్. అన్న చెల్లెలు ఒకే క్లాసులో చదివితే బాగోదు sir. Please sir, please sir, please sir, please sir.
ఇదిగో మీ వాడికి చదువు రాదు, ఎన్నిసార్లు చెప్పాలి? మా school policy hundred percent results. ఒక్కరు ఫెయిల్ అయినా మా చైర్మన్ ఒప్పుకోరు. వీడి వల్ల మా స్కూల్ పేరు నాశనం అయ్యేలా ఉంది.
Sir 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 ఇంకొక ఛాన్స్ ఇవ్వండి సార్. వీడి చేత నెక్స్ట్ టెస్ట్ మంచి మార్క్స్ తెప్పించే బాధ్యత నాది sir. Sir sir please sir, please sir, ఒక్క ఛాన్స్ సార్, ఒక్క ఛాన్స్ సార్,
ఛాన్స్ లేదయ్యా. ఇప్పుడు అడ్మిట్ చేసుకుంటే తర్వాత ఎగ్జామ్స్ పంపించమని ప్రాణం తీస్తారు. ఎంతమంది పేరెంట్స్ చూడలేదు మనం. ఇప్పుడు తలనొప్పి, తర్వాత గుండెనే పై కూర్చుంటుంది.
సార్ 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 ఒకసారి సార్ sir sir please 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 sir నేను తెచ్చుకుంటాను sir.
వద్దయ్యా వద్దు, అది చెప్తుంటే అర్థం చేసుకోవే. సర్లే, ఏదో ఒకటి చూద్దాం.
Sir sir thank you sir, thank you sir, thank you sir.
లేదు సరే, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు, వెళ్ళవయ్య బాబు, వెళ్ళవయ్యా.
మంచి మార్క్స్ తెచ్చుకుంటాను సార్. నేను నేను చూసుకుంటాను, నా బాధ్యత నాది సార్, నేను చూసుకుంటాను.
రామచంద్ర, ఏం మనుషులండి వీళ్ళు? ఎడ్యుకేషన్ సిస్టమే నాశనం చేసేలా ఉన్నారు.
ఏంటి సార్ ఇది? మంత్లీ మంత్లీ కరెక్ట్గా ఫీజు కడుతున్నానుగా, మార్క్స్ మాత్రం రావట్లేదేంటి?
మహానుభావా, మంచి కొడుకును కన్నారు. వీడికి నేను టెస్ట్ పెడితే వాడు నా ఓపికకు టెస్ట్ పెడుతున్నాడు. సరస్వతి యోగం లేదు. I'm really tired of him. I'm sorry. తీసుకెళ్ళండి,
అలా కాదు సార్, మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుని మీరు కొంచెం హెల్ప్ చేస్తే వాడు గట్టెక్కిస్తారు సార్. Please sir.
దయచేసి తీసుకెళ్ళండి ప్లీజ్.
సార్.